స్మరించుకుందాం. స్వామి రండి.
అక్షరపురుష భగవాన్ రామః, అక్షరపురుష భగవాన్ వారాహ, అక్షరపురుష భగవాన్ నారసింహః, అక్షరపురుష భగవాన్ వామనః, పురుషో వర్ధతాత్, సత్యో వర్ధతాత్, అచ్యుతో వర్ధతాత్, అనంతో వర్ధతాత్ నారసింహః. ఏష విద్యుత్ భగవాన్ వామనః పురుష ప్రీతాత్, సత్యప్రీతాత్, అచ్యుత ప్రీతాత్, అనంత ప్రీతాత్, భగవాన్ రామ ప్రీతాత్, భగవాన్ వారాహ ప్రీతాత్, భగవాన్ నారసింహ ప్రీతాత్, భగవాన్ వామనః ప్రీతాత్, బౌద్ధ హరి ప్రీతాత్.
దీని అర్థం ఏంటో మనకు తెలియాలి. తెలిస్తే ఆనందం కలుగుతుంది. ఏమండి, అభీష్టదాయకుడు నృసింహస్వామి చేత మన యొక్క తీర్చితాలన్నింటినీ తీర్చేటువంటి వాడు ఆయన కనుక.
నమో వాచే నమో వాచస్పతయే నమో విష్ణవే బృహతే కరోమి. ఓం శాంతి శాంతి శాంతిః. నమో వాచే యాచో యాచానుదాస్యై వాచే నమో నమో వాచే నమో వాచస్పతయే నమః ఋషిభ్యో మంత్రకృభ్యో మంత్రపతిభ్యో భావాభ్యో మంత్రకృతో మంత్రపతయః పరాధర్మాహమృషీం మంత్రకృతో మంత్రపతీం వాచముద్యాస.
విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. తన్నో నారసింహః ప్రచోదయాత్. మహాదేవ్య ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి.
నమః. ఓం ఋషికేశాయ నమః. దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం వజ్రిణే నమః. ఓం వజ్రదేహాయ నమః. ఓం వజ్రనకాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం వంద్యాయ
స్వాహా.
చతుర్భుజాయ కాలాయ మంత్రరాజాయ మంత్రనేత్రేత్రాయ చతుర్గాయ త్రిదామ్నే చతుర్శూరిణే
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం స్వాహా.
జ్ఞానరూపాయ త్రిదేహాయ త్రిదాత్మనే నమస్త్రిమూర్తివంద్యాయ త్రికృతజ్ఞానినే నమః.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం స్వాహా.
అక్షోభ్యాయ అనిరుద్ధాయ ప్రమేయాయ భానవే అమృతాయ అనంతాయ విద.
ప్రతి వారు చేసేటువంటి కార్యక్రమం ఇది. కార్తీక మాసం దీపం పెడతాం. కార్తీక మాసం అన్ని మాసాల్లో పెడతాం మనం, పెట్టినా పెట్టకపోయినా కార్తీక మాసం నెల రోజులు దీపారోపణం, దీపావళితో ప్రారంభించి దీపారోపణం చేస్తాం. కారణం ఏంటంటే నరకానికి వెళ్లకుండా ఉండడానికి అని. దీనికి ఒక కథ ఉంది. ఒక బ్రాహ్మణుడు ఏదో శాప విశేషం చేత ఒక ఎలకై పుడతాడట. ఆ ఎలక ఉండేటువంటి స్థితిలో అది ఎలా
చెప్పండి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం నమామ్యహం. చెప్పండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. రెండు అక్షరాలు స్వామి నుంచి నమస్కారం.
వావిమో వాతో వాతః సింధోరాపరావణః దక్షం మే అన్య ఆవాతు వరాన్యో వాతు యత్రః యతతో వాతతే గృహే కృతస్య నిధిరహితః తతో నో దేహి దేవసే తతో నో దేహి భేషజం తతో నో మహావహ వాత ఆవాతు భేషజం శంభోర్మయో భూర్నో హృదయ ప్రాయోగోషదారిషత్ ఇంద్రస్య గృహోసుదన్వా ప్రపద్యేతరుస్తాశ్వః సహ యన్మే అస్తి.
అవన్నీ ఫలించాలంటే ఇంటి దగ్గర ఒక పుస్తకం చేసి చదువుకుంటే అవి ఎన్నిసార్లు చదువుకుంటే అంటే అన్నీ లెక్క. దేవాలయంలో ఒకసారి చదువుకుంటే అది కోటిసార్లు చదివినట్టు ఫీల్ అవుతారు స్వామి. కాబట్టి అందరూ కూడా చెప్తాను, చెప్పండి నా శ్లోకాన్ని. నమస్తస్మై భగవతే నాథాయ హరిభూభృతః యస్య ప్రసాద దందేన నిరస్యంతే మమార్తయః. చాలామంది ఆరోగ్యంగా ఉండాలి.
గోవిందా.
జ్ఞాన సుఖస్వరూపమమలం క్షీరాబ్ధి మధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషా సహస్రోజ్వలం త్రక్షం చక్రపినాకసభయకరాం బిభ్రాణమర్కచ్చవిం చత్రీభూత పరింద్రుమిందుధవలం లక్ష్మీ నృసింహం భజే. లక్ష్మీచారుకుజద్వంద్వ కుంకుమాంకిత వక్షసే నమో నృసింహనాథాయ సర్వమంగళమూర్తయే. ఉపాస్మహే నృసింహాఖ్యం బ్రహ్మ వేదాంతగోచరం భూయోల్లాసిత సంసార.
రక్షించడానికి ఉపక్రమిస్తాడు. ఆ ఉపక్రమించినప్పుడు భగవంతుని యొక్క దృక్ప్రసరణం మన మీద పడడానికి మనం స్వామిని ఆయన ముందుకు రావాలి అని మనం ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయాలంటే ఏం చేయాలి? భగవంతుడిని విశ్వాసం, ఆయన మీద పూనికతో విశ్వాసంతో స్వామి నేను నీవాడిని అని అంటే ఆయన అక్కున చేర్చుకుని మనల్ని రక్షిస్తాడు. ఇది ఈ మాసం యొక్క విశేషం అన్నమాట. ప్రతి వాళ్ళు కార్తీక మాసం అనగానే అందరూ వేరు వారని లేకుండా, చిన్న పెద్ద తేడా లేకుండా, స్త్రీ పురుష భేదం లేకుండా.
द्वे त्रीणि चत्वारि पञ्च षट् सप्त अष्टौ नव दश 11 द्वादश। ॐ सप्तते अग्ने समिधः सप्त जिह्वा सप्तर्षयः सप्तधाम प्रियाणि सप्तहोत्रा सप्तधात्वा यजन्ति सप्तयोनीना घृतेन। इदं विष्णुर्विचक्रमे त्रेधा निदधे पदम् समूढमस्य पागो सुरे स्वाहा।
ఓం పరమాత్మనే ఇదం
ఓం పూర్ణాహుతిముత్తమాం జుహోతి. సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి. ధారాం జుహోతి వసోర్మే ధారా సతి దివా ఏషా.